జై సోమనాథ. సోమనాథ శతకంలోని 41వ శతక పద్యం రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. కనుపించెదానిని కలలోనగనకు, కనుపించెదానిని కలలోనగనకు, కనరాని దానిపై జూపు విడకు, కలుగు అవకాశ నిర్మలత్వమెరుక, కానవచ్చు పరమాత్మ అంత సోమా, కానవచ్చు పరమాత్మ అంత సోమా. తాత్పర్యం: ఓ సోమ, నీ కనులకు స్థూల భావములుగా కనిపించుచున్నట్టి ఈ సర్వ ప్రపంచమును, అందులో నేను అని భావించుచున్నట్టి నీవును, నీవు ధరించినటువంటి నీ దేహమును నీవు కలలో కూడా నిజము అని భావించకూడదు. ఎందుకనగా నీ స్థూల భావనా దృష్టికి ఏది అయితే కనిపించుచున్నదో దానిని సత్యమని ఈ జన్మలో విశ్వసించరాదు. అలాగే నీ దృష్టికి భావానికి ఏది అయితే కనపడదో దానిని సత్యమని విశ్వసింపుము. శూన్యభావాన్నే అనుక్షణం గమనించుచుండుము. అప్పుడు నీ భావానికి ఏదీ లేదు అను నిర్ణయం ఏర్పడుతుంది. ఏదీ లేదనే తత్వానికే నీలో నిర్మలత్వం కలిగి సూక్ష్మజ్ఞానం అను ఎరుక కలుగుతుంది. ఆ విధంగా కనిపించని దృశ్యంపై, వినిపించని శబ్దంపై ధ్యాస కలిగి సాక్షిగా ఉండగలవు. అప్పుడు పరమాత్మ జీవాత్మ అంటే ఏమిటో నీలో నీకు బోధపడుతుంది. అలాంటి సందర్భంలో జీవాత్మ అనుభావం వదిలి మరచిపోయినప్పుడు పరమాత్మను నేనే అని తెలుసుకోగలుగుతావు. జై సోమనాథ.